నమస్కారం, నేను మీ స్వాతి. HK six TV ప్రతిక్షణం ప్రజాహితంకి స్వాగతం.
పదో పరీక్ష తొలి రోజు ప్రశాంతం. తెలంగాణలో అన్ని జిల్లాల్లో పదో తరగతి పరీక్ష తొలి రోజు ప్రారంభం. అన్ని జిల్లాల్లో ప్రశాంతంగా పదో తరగతి పరీక్షలు ప్రారంభమయ్యాయి. క్యూ లైన్ పాటిస్తూ విద్యార్థులు ఎగ్జామ్కి హాజరయ్యారు. కొన్ని మార్పులు చేర్పులు తెలంగాణ విద్యా సంస్థలు చేశాయి. విద్యార్థుల హాజరు శాతం తొంభై తొమ్మిది పాయింట్ ఏడు సున్నా శాతం విద్యార్థులు పరీక్షకు హాజరయ్యారు. ఉత్సాహంగా పరీక్ష రాసిన విద్యార్థులు పరీక్షా కేంద్రాలను తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్, ఆర్జేడీ, డీఈఓ తప్పిదాలు జరగకుండా పక్కడబందీగా నిర్వహించాలని డీఈఓ రమేష్ కుమార్ ఉదయం వైర్లెస్ సెట్ ద్వారా ఆదేశించారు. జిల్లాలో పదో తరగతి వార్షిక పరీక్షల్లో భాగంగా శుక్రవారం తొలి రోజు ప్రశాంతంగా ముగిసిందని నాగర్ కర్నూలు జిల్లాలోని మొత్తం అరవై పరీక్షా కేంద్రాల్లో పదివేల ఐదు వందల యాభై ఏడు మంది విద్యార్థులు నేటి టెన్త్ పరీక్షలకు హాజరు కావాల్సి ఉండగా పదివేల ఐదు వందల ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు హాజరయ్యారు. తొలి రోజు తొంభై తొమ్మిది పాయింట్ ఏడు సున్నా శాతం మంది పరీక్ష రాశారు. రెగ్యులర్ విద్యార్థులు ఇరవై తొమ్మిది మంది విద్యార్థులు నేటి పరీక్షకు గైర్హాజరయ్యారని జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ తెలిపారు. నాగర్ కర్నూలు జిల్లాలోని అరవై పరీక్షా కేంద్రాల్లో శుక్రవారం జరిగిన తొలి రోజు మొదటి భాషా పరీక్ష ప్రశాంత వాతావరణంలో కొనసాగిందని డీఈఓ తెలియజేశారు.
రికార్డింగ్ కాకపోతే ఇమీడియట్గా మా నోటీస్కి తీసుకురావాలి. పిల్లలు ఎవ్వరు కూడా ప్యానిక్ కావద్దు, పిల్లలకి ఎట్లాంటి ఇబ్బంది కాకూడదు. ఈ వాళ్ళకి కావాల్సినటువంటి టాయిలెట్ సదుపాయాలు కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, ఎంటర్ అయ్యేటప్పుడు క్యూ సిస్టమ్ కానీ, ఖచ్చితంగా ఫ్రిస్కింగ్, ఒక మేల్ ఇన్విజిలేటరు, ఒక ఫిమేల్ ఇన్విజిలేటర్లు. ఫిమేల్ ఇన్విజిలేటర్ ఫ్రిస్కింగ్ చేసేటప్పుడు కూడా ఏదైనా ఒక రూమ్ లోపలికి వెళ్ళి ఫ్రిస్కింగ్ చేస్తున్నట్టుగా రావాలి. అదొకటి కొద్దిగా జాగ్రత్తగా chief superintendent, departmental officer arrange చేసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఏ వెహికల్ కూడా క్యాంపస్ లోపలికి రావద్దు. క్యాంపస్ లోపలికి వచ్చింది అంటే క్యాంపస్ లోపల ఆ వెహికల్ సెల్ ఫోన్స్ కానీ మిగతా ఏమైనా ఇబ్బందికరమైన మెటీరియల్ పెట్టడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇన్విజిలేటర్ వెహికల్స్ కానీ ఎవ్వరు వెహికల్స్ కానీ vehicles should be outside the premises of the examination centre only. ఏ టైంకి ఓపెన్ చేస్తాము? ఓకే, అందరికీ నమస్కారం అండి. మొత్తం ఆల్ సిక్స్టీ సెంటర్స్ చీఫ్ సూపరింటెండెంట్స్కి, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్కి మీ అందరికీ తెలుసు, ఎవ్రీ ఇయర్ మనం కండక్ట్ చేసే ఎగ్జామే ఇది. కాకపోతే ఈసారి కొన్ని మైన్యూట్ చేంజెస్ రావడం జరిగినాయి. సో ఆ చేంజెస్లో ఖచ్చితంగా మీ అందరికీ కూడా అవగాహన ఉండాలి. అదేవిధంగా.
మీకు అవి ఉంటాయి, వాటర్ ఉంటాయి. ఇగో ఆర్కిడ్ సెంటర్ మొత్తం టోటల్ అలాటెడ్ టూ ఫార్టీ, అందులో ఒక్కరు మాత్రమే ఆబ్సెంట్ అయినారు. మొత్తం టూ థర్టీ నైన్ అటెండెన్స్. ఇక్కడ వాటర్ కానివ్వండి, హెల్త్ పరంగా కానీ అన్ని సౌకర్యాలతో కూడినటువంటి మంచిగా అరేంజ్మెంట్స్ ఉన్నాయి. పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎవరి పని వాళ్ళు చేసుకున్నారు. ప్రశాంతంగా జరిగింది ఈరోజు ఈ యొక్క ఎగ్జామినేషన్. Thank you.
సంతోష్.